హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్స్ మొత్తం మీకు బార్డర్స్ అయితే ఉండవండి, ఓకేనా? ఒక సిక్స్టీ పీసెస్ అయితే చూపిస్తాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి కట్స్ ఎక్కువ వచ్చే కొద్దీ మీకు కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు మీకు ఫైవ్ ప్లస్ శారీస్ కూడా నేను వన్ థర్టీ వన్ ఫార్టీలో ఇస్తున్నానంటే త్రీ కట్స్ త్రీ కట్స్ వస్తున్నాయి. మనకి ఫుల్ లెంత్ ఒకటే కావాలి అనుకుంటే కాస్ట్ ఎప్పుడైనా ఎక్కువ పడుతుందండి. అందుకే నేను ఫోర్ మీటర్స్ అనేది చాలా వరకు ఆపేసాను. ఎందుకంటే ఫోర్ మీటర్స్ మనకే దాదాపు వన్ ట్వంటీ వరకు, వన్ నైన్టీన్ వన్ ఎయిటీన్ వరకు పడుతుంది, ఓకేనా? ఇంకా నేను మళ్ళీ మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీసే పెడుతున్నాను ఇవన్నీ కూడా. అందుకే ఫోర్ మీటర్స్ అనేది కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మనకి కట్స్ ఎక్కువ వచ్చే కొద్దీ తక్కువ కాస్ట్ పడుతుంది, ఓకేనా? ఇదైతే ఫ్లోరల్ ప్రింట్స్ అండి, ఫోర్ మీటర్స్. నెక్స్ట్ అయితే రాదండి స్టాక్, ఎందుకంటే ఇది కాస్ట్ నాకే ఎక్కువ పడింది కాబట్టి నేను నెక్స్ట్ టైం తెప్పించనండి. ఓకే, నో ప్రాబ్లం, కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే అడిగిన వాళ్ళకి తెప్పిస్తాను. త్రీ మీటర్స్ అయితే తెప్పించగలనండి, ఓకేనా? ఇది కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. ఫోర్ మీటర్స్ ఫుల్ పీస్ అండి. Four meters full piece, minimum two pieces అయితే తీసుకోవాలి. కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. మీరు అనొచ్చు త్రీ మీటర్స్ హండ్రెడ్కే వస్తుంది, ఫార్టీ రూపీస్ ఎక్కువ అని అనుకోవచ్చు. బట్ చెప్తున్నాను కదా, మనకి ఒకటే లెంత్ ఫోర్ మీటర్స్ వస్తుంది కాబట్టి, ఓకేనా? కలర్స్ అయితే చూపిస్తాను కావాల్సిన వాళ్ళు. ఇవి కూడా మొత్తం మీకు ఫ్లోరల్ ప్రింటేనండి, చాలా బాగున్నాయండి. డిజైన్స్ మాత్రం కొత్తగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Three point nine to four point two వరకు రావచ్చు, ఓకేనండి. ఇదేదో వేరే పీస్ వచ్చింది మధ్యలో ఒకసారి. ఓకే, జస్ట్ ఇదిగోండి ఇలా కటింగ్లోనేలండి, ఓకేనా? డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఈరోజు త్రీ మీటర్స్వి నిన్న వీడియో పెడితే ఎంతోమంది అండి అసలు అయిపోయినాయి అని నేను వీడియో పెట్టినా కానీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. ఫోర్ మీటర్స్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి వన్ బండిల్ మాత్రమే వచ్చింది. వన్ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఇది ఒక్కటి మనకి బాందిని వచ్చింది, చాలా బాగున్నాయండి. క్లాత్ తెలుసు కదా, ఎక్సలెంట్గా ఉంటుంది క్లాత్ మాత్రం, మీరు అసలు ఆలోచించే పనే లేదు. బట్ కానీ త్రీ పాయింట్ నైన్ టూ వేసేసుకోండి, ఎందుకంటే ఏదైనా ఒక పీస్ తగ్గొచ్చు, అది ఎవరికైనా వెళ్ళొచ్చు. మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీసే షిప్పింగ్ వచ్చేసి. చాలా బాగుంది. మనకి జారా క్లాత్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది జారా క్లాత్ ఎలా ఉంటుందో అలా వస్తుంది.
అసలు ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది. ఇది నన్ను త్రీ మీటర్స్లో చాలామంది అడిగారండి. ఓకేనా? ఇది ఒక్క బండిలే దొరికిందండి మనకి. ఫ్లోరల్ అంటే చాలా కష్టమవుతుంది, అన్ని బోర్డర్స్ టైపే వస్తున్నాయి. ఈసారి ఎలాగో మనకి అన్ని ఫ్లోరల్ టైప్ వచ్చినాయి, త్రీ మీటర్స్, ఫోర్ మీటర్స్. నిన్న దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే అన్నీ not available చెప్పాల్సి వచ్చిందండి త్రీ మీటర్స్. ఎక్కువ అంటే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తే మళ్ళీ ఒక బండిల్ తెప్పిస్తా, బట్ త్రీ మీటర్స్ అయితే తెప్పిస్తానండి, ఒక హండ్రెడ్ పీసెస్. ఓకేనా? మంచి ఫ్లోరల్ ప్రింట్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కాస్ట్ వచ్చేసి only one forty rupees only అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మినిమం టూ తీసుకోండి. మరి ఎందుకు పెట్టానంటే మీకు కూడా షిప్పింగ్ షిప్పింగ్ నాకు వేస్ట్ అయిపోతుంది, మీకు వేస్ట్ అయిపోతుంది, నాకు మిగలదు, మీకు మిగలదండి. అందుకే మీరు ఎప్పటికైనా కావాలి కాబట్టి వన్ పీస్ తీసుకునే బదులు టూ పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ మీకు లాస్ లేకుండా వస్తుంది. ఓకేనా? అంటే వెయిట్ని బట్టి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. ఓకేనా? చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఫ్లోరల్ డిజైన్స్తో, మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.